అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పే స్కామ్ మీరు కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ బంధువులు కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు ఇలా మోసపోయే ఉంటారు, లేదంటే ఎక్కడో ఒక దగ్గర వినే ఉంటారు. అబ్బా, అంత పెద్ద స్కామ్. ఆ స్కామ్ పేరే ఆర్గనైజేషన్స్ అంటారు, లేదా చైన్ కట్ బిజినెసెస్ అంటారు. ఇది ఎట్లా ముంచేస్తారంటే, ఇది ఎంత మ్యానిపులేట్ చేసేస్తారంటే, ఇందులో మొత్తం మన పైసలు మొత్తం అలా పెట్టేస్తాం. మనం మోసపోయిందే గాక ఇంకో 10 మందిని, ఒక 20 మందిని తీసుకొచ్చి ఇలా మోసం చేస్తాం అన్నమాట.
మోసం చేస్తాం. మనకు తెలియకుండానే మోసం చేస్తాం.
మోసం చేసేస్తాం అన్నమాట. ఎట్లా అయిపోతుంది
అది మనకు మోసం అని తెలియదు, అది బిజినెస్ అనుకుంటాం, ఏమంటారు జాబ్ అనుకుంటాం. కాకపోతే మనం మోసం చేస్తున్నాం, మోసపోతున్నాం.
మోసపోతున్నాం. ఎట్లా అంటే ఇందులో మనం మోసపోయినాం అనుకోండి, మనం బాధపడతాం. మన పైసలు పోయినాక మనం బాధపడతాం. సో మన వల్ల వేరే వాళ్ళు మోసపోతే, వాళ్ళు బాధపడుతుంటే, వాళ్ళు తిడుతుంటే ఎట్లుంటుంది చెప్పండి.
మనం తిట్టుకుంటారు.
తిట్టుకుంటారు వాళ్ళు. ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్స్ నాకు ఎదురైనాయి. సో ప్రజెంట్ నేను ఒక 6 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల క్రితం ఇందులో మోసపోయినాను అనమాట. సో ప్రజెంట్ నేను ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంది, మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే, రీసెంట్గా మళ్ళీ అంటే మళ్ళీ నాకు వినిపిస్తున్నాయి అనమాట. అంటే నన్ను నాకు తెలియకుండా మళ్ళీ వచ్చి జాయిన్ కమ్మంటారు అందులో. మళ్ళీ నన్ను ఇందులో అంటే మళ్ళీ ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఇందులో ఇది చెయ్యండి మీకు మంచిగా ఉంటుంది అనేసి. సో ఇది ఒక్క కంపెనీకి సంబంధించినే కాదు, ఈ పేర్లు అనేవి చాలా కంపెనీల పేర్లు ఉంటాయి. ఇంతగానో మ్యాటర్ చెప్తున్నా, మీకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది అది ఏం బిజినెస్ ఏందో అనేసి. అయితే ఇప్పుడు నేను రీసెంట్గా నిన్న మొన్న వింటున్నది ఏంటంటే, ఒకటి Vestige అన్నమాట, ఒకటి Safe Shop. సో ఈ వీడియో ఇందులో చేసే వాళ్ళు కూడా చూస్తుండొచ్చు, వాళ్ళు నెగిటివ్ కూడా కామెంట్ పెడుతుండొచ్చు. ఒకవేళ పెద్ద పెద్ద వాళ్ళు తెలిసి అందులో పెద్ద పెద్ద వాళ్ళు చేసే వాళ్ళు ఉంటే నన్ను పర్సనల్గా పిలిచి నాకు వార్నింగ్లు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారన్నమాట ఇందులో.
ఇది చిన్న స్కామ్ కాదు, ఇది పెద్ద స్కామ్.
అంటే ఇంకోటి Vestige, ఇది Safe Shop అనేది ఇది ఫేకా రియల్ అని నాకైతే తెలీదు. ఇలాంటి కంపెనీలనే నేను మోసపోయినాను నేను చెప్తున్నాను అనమాట. ముందే చెప్తున్నా, ఇది గుర్తుపెట్టుకోండి. Safe Shop, Vestige అనేది ఫేకా రియల్ అని నాకు తెలియదు. అందులో పైసలు వస్తున్నాయా వస్తలేదో కూడా నాకు తెలియదు. చాలామంది స్టేటస్లు పెడుతున్నారు నాకు నెలకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి, 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి అని. ఇది ఫేకా రియల్ అయితే నాకు తెలీదు. కాకపోతే నేను అంటే ఫేస్ చేసింది, నేను మోసపోయింది మాత్రం డిట్టు దిట్టు ఈ ఈ ఈ ఆర్గనైజేషన్, ఈ కంపెనీలు ఎట్లయితే అయ్యిందో సేమ్ టు సేమ్ నాకు వేరే కంపెనీలు అయింది. అందుకే చెప్తున్నా. ఆ కంపెనీ పేరు వచ్చేసి ప్రో హెల్దీ వేజ్. ప్రో హెల్దీ వేజ్ యూట్యూబ్లో కూడా కొట్టి చూడండి, ప్రో హెల్దీ వేజ్ అనేసి ఉంటుంది. ప్రో హెల్దీ వేజ్ అని కొడితే వాళ్ళు చెప్పిన గొప్పలు వస్తాయి, వాళ్ళు పోలీసులు పట్టుకొని తన్నిండ్రు అది కూడా వస్తుంది అనమాట. అందులో దాదాపు నేను అప్పుడు దాదాపు 8th క్లాస్లోనో 7thలోనో ఎట్లనో ఉన్నా గుర్తులేదు, స్కూల్ డేస్లో ఉన్నాం.
మేము స్కూల్ డేస్లో ఉన్నప్పటి నుంచి ఉన్నాం. అంటే
అప్పుడు స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఆ టైంలో నాకు ఇప్పుడు ఈ టైంలో ఈ జనరేషన్లో 6th class 7th క్లాస్లో అయినా సరే ఐఫోన్లు పెద్ద పెద్ద ఫోన్లు పట్టుకుంటారు. ఆ టైంలో మనం 7thలో 8thలో ఉన్నప్పుడు అయితే అసలు ఫోన్, దాని ఫోన్ కూడా చూసేటోళ్ళం కాదు, ఫోన్ గురించి కూడా తెలియదు కాదు.
ఫోన్లు లేవు, మన తెలీదు.
అలాంటి టైంలోనే మన దగ్గర పైసలు ఎట్లుంటుండే చెప్పండి, పైసలు కమాయించుడు కూడా తెలియదు. కాకపోతే ఇంట్లో ఏదో మాది చిన్న మధ్యతరగతి కన్నా చిన్న తరగతి పేద ఫ్యామిలీ, సో పైసలు వస్తాయి అన్న ఉద్దేశంతోనే ఆ టైంలోనే 30,000 నుంచి 50,000 దగ్గర మోసపోయినా అన్నమాట. వీళ్ళు ఎట్లా ఆశలు చూపిస్తారంటే నెలకు 1,00,000 నుంచి 10 లక్షలు కమాయించవచ్చు.
నీకు ఏజ్ 25 నుంచి 30 సంవత్సరాలు వచ్చే వరకు నువ్వు రిటైర్మెంట్ తీసుకోవచ్చు. దాదాపు 1 కోటి రూపాయల నుంచి 2 కోట్లు సంపాదించి ఇంట్లో పెట్టుకోవచ్చు. నెలకొకటి టూర్ పోవచ్చు, గోవా, బ్యాంకాక్, థాయిలాండ్, పోతే అమెరికా పోవచ్చు, పోతే సౌదీకి కూడా పోవచ్చు. అలాంటి ట్రిప్స్ కూడా వీళ్ళ దాంట్లో ఉన్నాయన్నమాట. అట్లా చూపిస్తారు ఆశ. సో అసలు ఈ బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేస్తారంటే, ఫస్ట్ ఏ కంపెనీ అయినా సరే, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న కంపెనీలైనా సరే ఎట్లా స్టార్ట్ చేస్తారంటే బిల్డప్.
బిల్డప్.
అంటే బిల్డప్ ఎట్లా అంటే ఫస్ట్ చెప్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఒక కోల్గేట్, ఇప్పుడు అల్లు అర్జున్ గారు కానీ, ఇప్పుడు మళ్ళా సంతూర్ సోప్ ఉంటుంది మహేష్ బాబు గారు కానీ, వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, వాళ్ళకి లక్షల్లో వస్తాయి కదా. సో వీళ్ళకి కూడా సపరేట్ కంపెనీలు ఉంటాయి కదా, ఆ కంపెనీలలో తయారు చేస్తారు. ఆ ప్రోడక్ట్స్ మళ్ళీ ఎక్కడ దొరకాయండి, ఓన్లీ వాళ్ళ దగ్గరనే దొరుకుతాయి. ఆ ప్రోడక్ట్స్ ఎట్లా అంటే, ఆ ప్రోడక్ట్స్ మీరు తీసుకోండి, తీసుకొని ఇంకో 10 మందికి చెప్పండి, వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు కదా, వాళ్ళ మీద మీకు ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు మనం జాయిన్ అయితే మన మీద ఉంటారు చూడు, వాళ్ళకి ఇన్కమ్ పోతుంది. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు నేను 4000 పెట్టి ప్రొడక్ట్స్ తీసుకున్నా, నేను 4000 పెట్టి తీసుకోవడం కారణంగా నా పైన ఉన్నోనికి ఒక 500 పోతాయి, ఇంకా పైన ఉన్నోనికి ఒక 500, అట్లా అట్లా పై పైకి పై పైకి కంపెనీకి పోతాయి. సో నేను కూడా ఒక 10 మందిని జాయిన్ చేస్తే నాకు కూడా అట్లా డబ్బులు వస్తాయి. సో ఇక్కడ హీరోస్ని మధ్యలో ఎందుకు తీసుకొచ్చిన అంటే, ఈ కంపెనీలకు వేరే హీరోలు కానీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పెద్ద పెద్ద చేసే వాళ్ళకి కానీ వాళ్ళు అంటే యాక్టర్స్ని పెట్టామండి. మీరే మన నిజమైన products, healthy products, natural products. So మన ప్రొడక్ట్స్కి మీరే అడ్వర్టైజ్మెంటర్స్, మీరే బ్రాండ్ అంబాసిడర్స్ అనేసి అంటే ఇట్లా మ్యానిపులేట్ చేసేస్తారన్నమాట. ఎట్లా అంటే
ఇంకోటి ఇప్పుడు వినిపిస్తలేదేమో కానీ ఒకప్పుడు అల్చల్ చేసేసింది అనమాట. నా ఫ్రెండ్ సర్కిల్స్లోనే చూడండి, స్కూల్ డేస్లోనే వాళ్ళు ఏం చేసినారంటే, చిన్న చిన్న పిల్లలు స్కూల్ డేస్లో ఎంత ఉంటుందో మా ఏజ్, ఆ టైంలోనే ఆర్గనైజేషన్ మేడం అని పిలిచేవాళ్ళు. మేడం సార్, అంతంత చిన్న ఏజ్లా మేడం సార్ ఇట్లాంటి ఇన్వెస్ట్ చేయమంటే మా దగ్గర డబ్బులు ఉంటేనే. అప్పటికి మా ఫ్రెండ్స్ ఏం చేసినారంటే, మా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ని అడిగి వాళ్ళని ఫోర్స్ చేసి ఒక్కొక్కరు 5-5 థౌజండ్ అయితే ఇన్వెస్ట్ చేసినారు. అప్పటికి నేను కూడా మా మమ్మీని అడిగినా, మా మమ్మీ నాకు ఇవ్వలేదు. సో నేను అట్లా బతికిపోయాను అనమాట. వాళ్ళు ఇన్వెస్ట్ చేసిర్రు, వాళ్ళు మోసం అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ వేరే వాళ్ళని మోసం చేయాలి కదా.
అంటే ఇది
వేరే వాళ్ళకి చెప్తే అంత ఈజీగా వస్తారా? రారు. సో వాళ్ళు ఏంది, మీరు టార్గెట్ ఫినిష్ చేస్తలేరు మ్యామ్ అది ఇదని మొత్తం ఇట్లా టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ మొత్తం రుబ్బేస్తారు వాళ్ళ మీద. వాళ్ళు మా ఫ్రెండ్స్
సో ఇది సార్ మేడం అనేది ఉంటుంది చూడండి, అది రెస్పెక్ట్ అన్నమాట. రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం మీద ఉన్న వాళ్ళని సార్ అనాలి. ఇప్పుడు మన తర్వాత వచ్చే వాళ్ళు ఎవరైనా సరే పెద్ద ఏజ్ అయినా సరే వాళ్ళు మనల్ని సార్ అనాలి, ఎందుకంటే ఫస్ట్ మనం జాయిన్ అయినాం కాబట్టి.
యా.
సో వీళ్ళు ఇంకోటి ఇట్లా చెప్పినా కదా, ఇట్లా జాయిన్ కావాలి, ఫస్ట్ 5,000 కట్టాలి, 5,000 3,000 4,000 ఉంటుంది. సో అవి ఏం ఉట్టిగా కట్టవద్దు, కట్టినందుకు ప్రోడక్ట్స్ ఇస్తారు. మళ్ళీ మీ వాళ్ళని ఒక డౌట్ అడుగుతాం, పైసలు మీకు ఎందుకు కట్టాలి, అది చేయాలంటే మీరు కట్టాలి సార్, ఇలా జాయిన్ కావాలంటే కట్టాలి అంటే ఇది కట్టినట్లు కాదు, మీరు ప్రొడక్ట్స్ తీసుకున్నట్లు, అంటే మీరు ప్రొడక్ట్స్ కొనుక్కున్నట్లు. ఇవే ప్రొడక్ట్స్ బయట కొనుక్కునే డబ్బులు అవుతాయి. అంటే మనకు ఇంకోటి చూపిస్తారు వీళ్ళు, బట్టలు కానీ, ఆయిల్స్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, ఫేస్ క్రీమ్స్ కానీ అలాంటివి. మళ్ళీ ఇవి బయట ఎక్కడ దొరకాయి, ఓన్లీ అదే కంపెనీలో దొరుకుతాయి. అంటే మీరు పెట్టిన పైసలకి మీరు ప్రొడక్ట్స్ తీసుకుంటారు.
అంటే చీప్ క్వాలిటీ తెచ్చి అమ్మేస్తారనమాట అట్లా.
మళ్ళీ చీప్ క్వాలిటీ అని మనకు తర్వాత వాడితే తెలుస్తుంది. అప్పుడు చెప్తే ఎట్లుంటుంది అంటే, అరే ఇవే బెస్ట్, బయట దొరికేటివన్నీ ఫేక్ ఉంటాయి, ఇవే బెస్ట్ న్యాచురల్ ఉంటాయి, ఇవే తీసుకోండి అని చెప్తారు. అవి తీసుకున్న తర్వాత ఒకరిని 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 జాయిన్ చేస్తే అప్పుడు మనకు డబ్బులు వస్తాయి. సో ఆ నుంచి కథ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఎట్లా కథ స్టార్ట్ అవుతుంది అంటే మీటింగ్లు పెడతారు. సో ఒక పెద్ద హాల్కి పెద్ద ఫంక్షన్ హాలో లేదంటే పెద్ద ఒక స్టేడియం లాంటిది ఒక పెద్ద ఉంటుంది కదండి.
ఆ!
సో అట్లాంటివి బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకుని అవి కూడా ఫ్రీగా ఉండదు, 50 రూపాయలు 100 రూపాయలు టికెట్ ఉంటుంది.
100 రూపీస్ ఉంటది. నేను పోయినా ఒకసారి మా ఫ్రెండ్ నా కోసం అని ఆ పిల్ల 100 రూపీస్ పెట్టి తీసుకుపోయింది.
తీసుకుని పోయింది అంటే అట్లా 100 రూపాయలు టికెట్ ఉంటుంది.
ఆ!
ఇక అందులో పోతాం.
హ్మ్.
ఇక అందులో పోయిన తర్వాత బిల్డప్స్ ఉంటాయి చూడండి.
ఆ! అబ్బా!
బిల్డప్స్ అంటే మనకి ఇప్పుడు నేను మోసపోయినా, సో నేను ఇక కూర్చున్నా కాబట్టి నాకు బిల్డప్ అనిపిస్తుంది.
బాబోయ్!
కానీ ఆ ప్లేస్లో మీరు కూర్చొని హాల్లో కానీ అక్కడ కానీ మీరు అక్కడ కూర్చొని ఉంటే మాత్రం ఇట్లా చర్మం మీద ఇట్లా హెయిర్ లేచి నిలబడుతుంది అన్నమాట, గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట.
ఇప్పుడే గూస్ బంప్స్ వస్తాయంట. ఎట్లా అంటే అప్పుడు మనం స్కూల్ డేస్‌లో ఉంటాం గదా!
ఎట్లా చెప్తారంటే అప్పుడు మనం అందరం కుర్చీల మీద కూర్చోబెడతారు.
ఆ!
కుర్చీల మీద కూర్చోబెట్టేసి ఇక పెద్ద చాలామంది వస్తారు, మనలాంటి వాళ్ళని చాలా మందిని తీసుకొస్తారు. దాదాపు ఒక 500 నుంచి 1000 2000 మంది దాకా వస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత అందులో ఎప్పటి నుంచో చేసేవాళ్ళు కోట్లు సూట్లు కోట్లు సూట్ వేసుకొని మధ్యలో నుంచి నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళ మీద పువ్వులు చల్లడం, క్లాప్స్ కొట్టడం, అలాంటివి నడుచుకుంటూ వచ్చి స్టేజ్ మీద పోతుంటే క్లాప్స్ కొడుతుంటారు, అట్లా పైకి పోతుంటారు.
అలా సూట్ ఏసుకొని డ్రెస్సింగ్ స్టైల్ గాని ఏసుకొనొచ్చి ఆ!
ఇక ఇక ఒక రేంజ్లో పెద్ద పెద్ద సార్ వాళ్ళలాగా ఇక పోయి స్టేజ్ మీద కూర్చుంటారు.
ఇట్లా మానిప్యులేట్ చేసేస్తారు.
ఇక స్టేజ్ మీద కూర్చుంటారు. స్టేజ్ మీద కూర్చున్న తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇక మైకులు పట్టుకొని ఒక్కొక్కరికి ఇట్లా ఇన్స్పిరేషన్వి డైలాగులు చెప్తుంటారు చూడండి.
ఇట్లా మోటివేట్ చేసి
మనకి యూట్యూబ్లో మోటివేషనల్ సార్ ఒకరు ఉంటాయి చూడండి, మనకి జాఫర్ సార్ ఏమో పేరు ఉంటుంది అబ్బా, ఒక ఆయన చెప్తాడు లవ్ ఫెయిల్యూర్ కానీ దాని గురించి కానీ ఎవరైనా ఫెయిల్యూర్లో లైఫ్లో ఫెయిల్ అయిపోతే, లవ్లో ఫెయిల్ అయిపోతే ఏం చేయాలి అంటే అవి వింటే మంచిది.
స్పీచెస్ వస్తాయి చూడు అట్లా. ఆ!
ఎందుకంటే ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయిపోయి చచ్చిపోతుంటే బతకాలనిపించి మన లైఫ్ మీద ఆశ పుట్టి బతుకుతాం. అలాంటివి వింటే ఓకే. ఇది మోసం చేయడానికి చెప్తారు చూడండి మాటలు. నేను పెద్ద సాఫ్ట్వేర్ జాబ్లో ఉండే, నాకు నెలకు 40,000 వస్తుండే, ఎట్లా కూడా సాటిస్ఫైడ్ లేకుండే నా జాబ్లో.
హ్మ్.
నేను ఇందులోకి వచ్చిన తర్వాత నేను సంపాదించిన నెలకు 2 లక్షలు సంపాదించిన, ఇల్లు కొన్నా, కారు కొన్నా, మా ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకుంటున్నా అని.
ఇల్లు కొన్నా, కారు కొన్నా, ఫ్యామిలీని మొత్తం చూసుకుంటున్నా.
ఇంకోటి వాళ్ళ అమ్మ వాళ్ళని కూడా స్టేజ్ మీదకి ఎక్కిపిచ్చి వాళ్ళకి బంగారం పెట్టిపిచ్చి కారు తాళాలు ఇచ్చి మ్యానిపులేట్ చేస్తారు.
ఇంత చిన్న ఏజ్‌లో 2.
అలాంటివి చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. మన అమ్మ మనకి ఇంట్లో ఉంటుంది, మనం ఆఫ్టర్ ఆల్ చీర కూడా కొనుక్కోం, ఒక బండి కూడా ఇప్పాము.
ఆ!
అంటే ఇప్పుడు నా ఫ్యామిలీ కాబట్టి నేను ఇప్పించలే, ఇప్పుడు జాబ్ చేస్తున్నా కాబట్టి ఇప్పిస్తున్నా. అప్పట్లో అంటే ఇప్పించలేకుంటుండే కదా. కొంతమంది ఉంటారు జాబ్ చేసినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి సరిపోయేటంత ఉండే వాళ్ళ మమ్మీకి ఇప్పారు. సో వాళ్ళ అమ్మని ఒక 1000 మంది ముందల, ఇప్పుడు మీ అమ్మ ఉంది, మీ అమ్మను ఒక 1000 మంది 2000 మంది ముందల క్లాప్స్ కొడుతుంటే అంతమంది ముందల ఒక గోల్డ్ చైను, ఒక చిన్న ఉంగరము, కింద కమ్మలు ఇప్పిస్తే ఆ అంతమంది ముందల మీకు ఎట్లుంటుంది చెప్పండి. ఇలాంటి మాటలు అక్కడ చెప్తారు. అప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది, అబ్బా మా అమ్మకి మా నాన్నకి ఇలాంటి స్టేజ్ మీద ఎక్కిపియాలరా నేను, ఎక్కిపించి ఇట్లా గిఫ్ట్ ఇవ్వాలరా నేను, నాకు అనిపించింది.
హ్మ్.
అట్లనే రెచ్చగొడతా అంటే రెచ్చగొట్టడం అంటే ఇక అనిపిస్తుంది, అట్లా అనిపించేస్తుంది రెచ్చగొట్టడం వల్ల.
ఇట్లా రెచ్చగొడతారనమాట. రెచ్చగొడతారు.
ఇక నాకు అట్లా అనిపించింది.
రెచ్చగొట్టేసి అప్పుడు మన టైం
అట్లా అనిపించడం వల్ల నేను అప్పు చేసి మరీ 4000 కట్టిన.
అదే చెప్తున్నా.
4000 కట్టినా మా ఫ్రెండ్స్ సర్కిల్లో మొత్తాన్ని
వన్ సెకండ్. అంటే ఆ టైంలో ఏమనిపిస్తదంటే, మన దగ్గర డబ్బులు లేకున్నా గూడా అమ్మనో, నాన్ననో లేదంటే ఫ్రెండ్స్ దగ్గరనో నుంచైనా ఎక్కడి నుంచైనా సరే ఆ డబ్బులు తెచ్చి అప్పుడే కట్టాలనిపించేటట్టు మానిప్యులేట్ చేస్తారు. హిప్నోటైజ్ చేసేసారనమాట.
ఇక నా లైఫ్ గురించి వస్తే ఇక నేను కట్టేసిన, ఇక 4000 కట్టేసిన.
ఆ!
ఇది ప్రో హెల్దీ వేస్, ఇప్పటికి గుర్తు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ప్రో హెల్దీ వేస్. పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, లోపల ఉన్నారో బయట ఉన్నారో తెలియదు నాకు, కానీ కట్టేసిన. కట్టేసిన తర్వాత ఇక నా ఫ్రెండ్స్ సర్కిల్లో నేను అప్పుడు నా ఫ్రెండ్స్ సర్కిల్లో నేను చెప్పిన తర్వాత ఆగే స్టోరీ వాళ్ళకి క్లియర్గా చెప్తే అర్థమవుతుంది, మధ్యలో మధ్యలో నువ్వు నేను చెప్తే సరే సరే.
నాకు గుర్తుకుంది ఒక ఇన్సిడెంట్. వన్ సెకండ్ నేను చెప్తా. అంటే మళ్ళీ నేను మర్చిపోతా. నేను చెప్తా. ఒకసారి ఏమైందంటే నేను స్కూల్ డేస్‌లో ఉన్నప్పుడే విన్నా అనమాట ఈ ఆర్గనైజేషన్ గురించి. నాకు అంటే నేను చూసినా గూడా, విన్నా గూడా నా ఫ్రెండ్స్‌కి గూడా ఇట్లా అయ్యింది. తర్వాత ఈయన ఇంటర్‌లో నాకు పరిచయం అయిండనమాట. అప్పుడు మేమిద్దరం ఫ్రెండ్స్ లాగా ఉండే. అప్పుడు ఏందంటే నా ఆర్గనైజేషన్ గురించి నాకు చెప్పినప్పుడు నేనన్నా ఇట్లాంటిది వద్దు. మా ఫ్రెండ్సే ఆల్రెడీ మోసపోయిండు. వద్దు ఎందుకు అవసరమా? స్ట్రెస్ ఉంటది. బాగా ప్రెషర్ పెడతారు. మనకొచ్చేది ఏం లేదు. పోయేదే తప్ప ఉండదంటే, లేలే నేను పెడతా. ఇది మీలాగా కాదు. ఇది మంచిగుంటది ఆర్గనైజేషన్ అని పెట్టినాడు. తర్వాత కొన్ని డేస్ అయినాక
సో అది పెట్టిన తర్వాత ఎట్లా అంటే పెట్టేసిన తర్వాత నా ఎట్లా అంటే నా ఫ్రెండ్ సర్కిల్ కొంచెం ఇక్కడ నేను ఉండేది ప్రజెంట్ ఇప్పుడు మలక్పేటలో అనమాట, జియాగూడ సైడు అక్కడ సైడు చాలామందిని జాయిన్ చేసిన అనమాట.
ఆ!
నాకు రిఫర్ చేసింది నా ఫ్రెండ్ వాడే, క్లాస్మేటే విజయ్ అనేటోడు ఉంటాడు ఒకడు. వాడు అంటే విజయ్ అంటే స్కూల్ ఫ్రెండ్ కాదు, ఇంటర్ ఫ్రెండ్, వాడు రిఫర్ చేసిండు. సో అప్పటి నుంచి నేను స్కూల్ టైంలో అంటున్నా, గుర్తు రాలేదు, ఇంటర్లో ఉన్నప్పుడు జరిగిందన్నమాట ఇది,
నాకు స్కూల్ టైమ్‌ల, ఈయనకి ఇంటర్ టైమ్‌ల.
ఇంటర్ టైంలో.
హ్మ్.
సో ఇంటర్ టైంలో ఉన్నప్పుడు సో ఇది ప్రో హెల్దీ వేస్ కొడితే వస్తుంది మీరు యూట్యూబ్లో. సో నాకు విజయ్ అనేటోడు ఒకడు ఇంటర్ ఫ్రెండ్ వాడు రిఫర్ చేసిండు. నేనేం చాలామందిని రిఫర్ చేసిన. ప్రజెంట్ ఇప్పుడు పాపం వాళ్ళు నన్ను తిట్టుకుంటుండొచ్చు, ఎప్పుడైనా పోతే కూడా గుర్తుపడతారు. ఇప్పుడు మా ఇంటి దగ్గర వంశీ అని ఉంటాడు, అక్కడ ఈశ్వర్ అని ఉంటాడు, ఇంకా గోపాల్ అని ఉంటాడు, చాలామంది ఉంటారు అబ్బా. అట్లా దాదాపు 20-30 మందిని జాయిన్ చేసిన అనమాట. జాయిన్ చేయడం వల్ల వచ్చినాయి నాకు ఎప్పుడూ 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి 2000, 3000, 4000, 5000 అట్లా వస్తుండే. ఇక ఇంకా ఏమైంది సార్ నాకు ఇట్లనే వస్తున్నాయి అట్లనే వస్తున్నాయి అంటే, నువ్వు ఇంకా ఎక్కువ మందిని చేయాలి, నీ టీం వర్క్ చేస్తలేదు, నీ టీం వర్క్ చేయాలి, ఇంకా చాలామందిని జాయిన్ చేయాలి, ఇంకా చాలామందిని జాయిన్ చేస్తే ఇంకా ఎక్కువ పైసలు వస్తాయని మోటివేషన్. ఇక మధ్యలో మధ్యలో మనం ఎప్పుడైతే డల్ అవుతామో, చా ఇట్లా ఏంద్రావా అట్లా ఏంద్రావా, టార్గెట్లు వస్తాయి. అక్కడ టార్గెట్లు ఎట్లా వస్తాయో తెలుసా? టార్గెట్లు డబ్బులు కాదు, గోవాకి తీసుకెళ్తాం, థాయిలాండ్కి తీసుకెళ్తాం, మన బ్యాంకాక్కి తీసుకెళ్తాం, అట్లా మనకి టార్గెట్లు వస్తాయి. అంటే నలుగురిని జాయిన్, ఒక 6 మందిని జాయిన్ చేసినాం అనుకోండి గోవాకి తీసుకెళ్తాం, ఒక 12 మందిని జాయిన్ చేసినాం అనుకోండి బ్యాంకాక్ తీసుకెళ్తాం, ఒక 24 మందిని జాయిన్ చేసినాం అనుకోండి బ్యాంకాక్ తీసుకెళ్తాం, అట్లా టార్గెట్లు వస్తాయి. అరే నాలాంటి వాళ్ళకి నా ఫ్యామిలీ, ఇప్పుడు నేను బలిసినోని కాదబ్బా, నేను మహా అంటే తెలంగాణ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు తిరిగిన అంటే ఇక దూరం దూరం ఇప్పుడు గోవా, బ్యాంకాక్ అక్కడ అంటే దాదాపు 20,000 నుంచి 50,000 దాకా అయితే, అరే 20,000 ఉంటే ఇల్లు ఎట్లా గడుస్తుంది, అరే 20,000 ఉంటే బట్టలు తీసుకుందాం, అరే 20,000 ఉంటే ఏదో ఒకటి తీసుకుందాం, అరే 60,000 ఉంటే బండే తీసుకుందాం, ఒక 2 లక్షలు ఉంటే కారే తీసుకుందాం అన్న ఆలోచన మనకు ఉంటాయి. అన్ని పైసలు ఖర్చు చేసి ఎంజాయ్ చేయడం ఎందుకు రావే, చూద్దాం మంచిగా సంపాదించినప్పుడు చూద్దాం అన్నట్లు ఉండే. అలాంటిది కాలేజ్ టైంలో, స్కూల్ టైంలో అలాంటి ఎంజాయ్మెంట్ ఉన్నదంటే అమ్మ ఎట్లుంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. సో అట్లా అంటే టార్గెట్ ఫినిష్ చేయాలనేసి నేను గోవాకు కూడా వెళ్ళినాను అనమాట. సో ఆ గోవాకి వెళ్ళినప్పుడు ఎట్లుండే అంటే వాళ్ళు ఓన్లీ హోటల్ది కడతారు అంతే, ఇక మిగతా పైసలు అన్నీ మన బొక్క పోతే అవి 15,000 పెట్టుకున్నా గుర్తుంది ఇవన్నీ.
15,000 పెట్టుకున్నాడు అనమాట. అది నాకు గుర్తుకుంది ఇంకా 15,000 కూడా అప్పుడే కాలేజ్ చేస్తుండు.
ఆడికి పోయి వీడియో కాల్స్
కాలేజ్లో ఉన్నప్పుడు ఏం జాబ్ చేస్తుండా, ఆ 15,000 కూడా వేరే వాళ్ళని ఎవరినో అన్నను అడుక్కొని పోతే నేను అన్న పిచ్చా నీకేమన్నా గోవా కోసం పిక్స్ పెట్టినాడు అనమాట అది ఫేస్బుక్లో.
ఇప్పటికి ఉంటాయి వినయ్ కన్నాలు, ఇప్పటికి ఉంటాయి గోవాలో ఫిక్స్లో.
నాకు గుర్తు.
ఆడ ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, ఇంకోటి యూట్యూబ్లో, అది యూట్యూబ్లో ఉన్న ఫేస్బుక్లో కూడా ఉంటుంది వినయ్ కన్నాల.
నేను అన్న పిచ్చాడువా నువ్వు 15,000 ఫేస్బుక్లోనే ఉన్నాయి.
గోవాకు పోయిన ఫిక్స్ ఉంటాయి నావి ఇప్పటికి ఉంటాయి.
నేను అన్న పిచ్చా నీకు 15,000 పెట్టి గోవా పోవడం అవసరమా ఇప్పుడు, గమ్మున చదువుకోక అది ఇది అంటే, లే పోయినా మంచి ఫ్రెండ్స్తో పోయినా ఎంజాయ్ చేసిన అంటే.
అంటే పైసలు సంపాదిస్తున్నాం అట్లా అన్నట్లు ఇట్లా జాయిన్ చేస్తారు. ఇట్లా జాయిన్ చేసినాక మనకు మెల్లగా మెల్లగా ఇక మెల్లగా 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 ఇక మనకు ఒకటి సిల్వర్ బటన్ అని, గోల్డెన్ బటన్ అని, ఆ బటన్స్ అని టార్గెట్లు పెడుతుంటారు.
ఆర్గనైజేషన్ తరపున పోయిండేమో కానీ.
ఒకరు ఒకరిని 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 జాయిన్ చేస్తుంటారు అన్నమాట. ఇది ఎట్లా అంటే పైసలు కట్టాలి, వేరే వాళ్ళతో కట్టిపియాలి, అప్పుడు మనం సంపాదించుకోవాలి. ఇది ఫుల్ ఫేక్ అబ్బా.
ఇంకోటి చెప్తా, అంటే ఈ చిన్న ఏజ్ అనే కాదు, మన ఏజ్ టీనేజ్ వాళ్ళే అని కాదు, అదే అంటున్నా, అంకుల్స్ ఆంటీస్.
అరే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇప్పుడు ప్రజెంట్ నేను ఇగో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, Vestige Safe Shop అనేది అది జెన్యునా రియలా ఫేకా నాకైతే తెలీదు. ఇప్పుడు నాకు రిఫరెన్స్ వచ్చేది అంటే నన్ను జాయిన్ కాండి, నన్ను బిజినెస్ చేసుకోండి అన్నది మాత్రం Vestige గురించి వస్తున్నారు కొంతమంది. వాళ్ళది వాళ్ళు సంపాదిస్తున్నారంట, అందులో వాళ్ళ గురించి వాళ్ళు చెప్తున్నారు. అది రియలా ఫేకా నాకు తెలియదు. ఒకవేళ మీరు జాయిన్ అయ్యిరా, మీకు నచ్చిందా, పైసలు వస్తున్నాయా అనేది చెప్పండి, కామెంట్ చేయండి.
అది ఫేక్ కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మన ఏజ్ అనే కాదు, ఏజ్డ్ పర్సన్స్ అంటే 50 ఇయర్స్ ఉన్న వాళ్ళు, 40s.
అదే ఇప్పుడు రిపేర్ చేస్తున్నా అని చెప్పినా కదా, ఆయనకి ఇప్పుడు ఎంత 45 50 ఉంటుంది.
అవునా?
ఆయనకు ఒక పాన్ షాప్ ఉంది, ఒక షాప్ ఉంది అనుకుంటా ఆయనకి.
అయితే ఇది ఈ సిచ్యువేషన్ ఎప్పుడైందంటే, నేను స్కూల్ డేస్లో ఉన్నప్పుడే మా ఇంటి దగ్గర ఉంటారు కదా జాబ్ చేసుకునే వాళ్ళు, అంటే పిల్లలు ఉన్న వాళ్ళు, అంకుల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా జాబ్ గవర్నమెంట్ జాబ్లు అంటే మంచి మంచి జాబ్స్ హాస్పిటల్లో చేసే వాళ్ళు జాబ్స్ కానీ అవన్నీ వదులుకొని ఆర్గనైజేషన్లో పడ్డారనమాట. మంచిగా స్టార్టింగ్ ఉన్నారు అప్పుడైతే అల్చల్ ఉంది, నాకు ఇప్పటికీ గుర్తుకుంది. అప్పుడు ఏం చేశారంటే జాబ్ మానేసారు, పెళ్ళాం పిల్లల్ని ఉంచుకొని ఉండి ఉండి కూడా ఇలా ఆర్గనైజేషన్లో జాయిన్ అయినారు. స్టార్టింగ్ బాగానే చూపిస్తారు, కాకపోతే తర్వాత మోసపోయారు. ఉన్న జాబ్ పోయింది, ఇది కూడా పోయి లాస్ట్లో ఏం చేసినారంటే ఊర్లో పోయి బతుకుతున్నారు ఇప్పుడైతే. ఇది రియల్ సిచ్యువేషన్, నేను నా కళ్ళతో చూసిన.
మాకు చూసిందని
సో మీకు కూడా సరౌండింగ్స్‌లో కూడా అయ్యింది. నేను చూసిన.
అదే చూసినట్టుంది కానీ నేనైతే నా కళ్ళతోనైతే చూడలేను.
ఆ!
నాకు ఇది కూడా ఫేక్ అనిపిస్తుంది. వాళ్ళు ఎట్లా చెప్తారంటే ఐఏఎస్ ఆఫీసర్ జాబ్ వదిలేసుకొని ఇలా జాబ్ ఇలా చేస్తుండు, ఐపీఎస్ ఆఫీసర్ జాబ్ వదిలేసుకొని ఇలా చేస్తుండు, సాఫ్ట్వేర్ జాబు నెలకి 2 లక్షలు జాబు చేసి నెలకు పర్ ప్యాకేజ్ అంటే సంవత్సరానికి 22 లక్షలు ఉన్న ఆయన, 44 లక్షలు 22 లక్షలు సంవత్సరానికి ప్యాకేజ్ ఉన్న ఆయన కూడా జాబ్ వదిలేసుకొని ఇందులో చేస్తుండు అనేసి చాలా చెప్తుంటారు.
హ్మ్.
అబ్బా కానిస్టేబుల్, ఎస్ఐలు, డాక్టర్లు వాళ్ళందరూ జాబులు వదిలేసుకొని ఇలా చేస్తున్నారు, ఇలా పైసలు అంత ఆనం వస్తున్నాయని చెప్తారు. నాకు అంత పెద్ద జాబులు ఐపీఎస్ అబ్బా, ఐఏఎస్ ఎంతమంది అసలు ఐఏఎస్ ఐపీఎస్ అంటే అసలు ఐపీఎస్ ఐఏఎస్ అంటే జాబ్ ఎట్లుంటుంది చెప్పండి.
అవి ఫేక్ ఉండొచ్చు గానీ ఆ!
ఆ జాబ్ రావాలంటే కింద మీద పడి మన నాన్న తంటాలు పడి అందులో ఫోకస్ పెట్టి చదివి ఎంత కష్టం ఉంటుంది అసలు.
హ్మ్.
అది ఊహకే ఒక రేంజ్లో అనిపిస్తుంది. చదవాలి, చెయ్యాలి, రావాలంటేనే ఒక అదృష్టం అనుకుంటాం మనం, ఒక లక్ ఉండాలి, కష్టపడాలి అనుకుంటాం. అలాంటి జాబులు వచ్చేసి దాంట్లోకి వస్తారంటే అని ఆలోచించాను. డాక్టర్ కొంతమంది ఫ్యాషన్తో పోతారు, డాక్టర్ చదువుతాం, డాక్టర్ చేస్తాం. అరే కొంతమంది ఎట్లా అంటే ఎంబీబీఎస్ చదివి సపరేట్గా క్లినిక్ అంటే ఒక పెద్ద హాస్పిటల్ ఉన్నాయినా కూడా అది వదిలేసుకొని ఇలా వచ్చిండంట అట్లా చెప్తారు.
<chuckles> చెప్పిర్రా ఇట్లా?
ఎట్లా అంటే చూడండి మీ సరౌండింగ్లో వచ్చి ఉంటాయి, మీ సరౌండింగ్లో వచ్చి ఉంటాయి.
వాయమ్మో!
మీకు ఒకవేళ వచ్చినాయి అనుకోండి వాళ్ళే చెప్తారు, మీ దగ్గరకు వచ్చి ఉంటారు.
ఆల్మోస్ట్ అందరి సరౌండింగ్స్‌లల్లా ఇది కంపల్సరీ వినే ఉంటారు. ఒకవేళ వింటే మీరు ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఇరుక్కుతే కంపల్సరీ కామెంట్ చేయండి.
ఇంకోటి అసలు వెళ్ళకండి ఇందులో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళకండి.
ఎందుకంటే ఇలా ఆ!
వెళ్తే కూడా ఏంటంటే కడతాం, ప్రొడక్ట్స్ తీసుకుంటాం, సరే 4000 ఉన్నాయనుకోండి కట్టేసేయాలి, కడతాం, ఒక 4000 కట్టాలంటారు కడతాం, ప్రొడక్ట్స్ తీసుకుంటాం. వేరే వాళ్ళని జాయిన్ చేయాలి, అది చేయాలంటే మా వల్ల కాదు, చెప్తాం, వాళ్ళు జాయిన్ కాకపోతే ఎందుకంటే మీరు మోసపోతారు అబ్బా, 4000 10,000 20,000 50,000 మోసపోతారు. సరే రాబాయ్ మన తలరా తింటే మోసపోయినామని బాధపడతాం.
హ్మ్.
మనం 10 మందిని తీసుకొస్తాం, వాళ్ళు మనం తిట్టుకుంటూనే ఉంటారు, వాళ్ళు మోసం చేసి వాళ్ళు మోసపోతారు.
వాళ్ళని మోసం చేయరు.
వాళ్ళు ఎట్లుంటారు చెప్పారు, వాళ్ళ కళ్ళ ముందర పోయి తలెత్తుకొని తిరగాలంటే కూడా
మాట్లాడగలమా? పక్కకించి తిరగలేము గూడా. వాళ్ళ మొఖం గూడా చూడలేము. ఎన్ని తిట్టుకుంటారో మన ఎనకాలుండి.
అట్లా అయిపోతారు. నా లైఫ్లో ఇప్పటికి ఉన్నారు అట్లా దాదాపు ఒక 50 మంది దగ్గర ఉంటారు తెలుసా నా ఫ్రెండ్స్ అయితే.
సో ఆ! బాబోయ్!
వాళ్ళ దగ్గరకు పోయి ఉండాలి, మాట్లాడాలంటే చేయలేము.
తప్పు ఈయనది గాదు. వాళ్ళది. ఈయనకు తెలవకుండా మోసం చేసేసిండనమాట.
నన్ను మోసం చేశారు. కానీ ఈ 50 మంది ఉన్నారు కదా, వాళ్ళు నా మాట నమ్మి వచ్చారు, నా మాట నమ్మి వచ్చి అరే వినయ్ ఇది నా అయితే నాకు తెలియదురా, ఇది అయితే ఇది తెలియదురా, ఈ దీని గురించి అయితే నాకు తెలియదురా, నీ మాట మీద నీ భరోసా మీద వస్తున్నాం, వస్తావంటే నేను ఎట్లా అంటే అరే రారా నన్ను నమ్మిరా, నువ్వు 100% నువ్వు సక్సెస్ అవుతావని.
ఆ! ఇండైరెక్ట్‌గా తప్పు ఈయనదే అయిపోయింది. ఆ!
సక్సెస్ కాదు, వాడు నాశనం అయిపోయారు తెలుసా.
ఈయనకే సక్సెస్ లేదు. ఇంకా వాళ్ళకేం సక్సెస్ ఇస్తారు చెప్పండి?
అట్లా అయిపోయింది. సో ఇది చైన్ కట్ లాంటిది. ఒక ఎట్లా అంటే స్టాలిన్ సినిమా లాగా చెప్పిన కదా, ముగ్గురిని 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 జాయిన్ చేసారు.
హ్మ్.
సో ఇందులో లాభం పొందిన వాళ్ళు ఉన్నారు, లాభం పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. లాభం పొందిన వాళ్ళు ఎట్లా లాభం పొందిన వాళ్ళు ఉన్నారు తెలుసా? దాదాపు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి చేసే వాళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి చేస్తుండబ్బా, వాడు ఎక్కడ పోతలేడు, వాడు చేస్తూనే ఉన్నాడు.
హ్మ్.
వాడు జాయిన్ చేసి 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 కింద వాని చేతి కింద దాదాపు 200 నుంచి 500 మంది ఉంటారు చూడండి, వానికి దాదాపు నెలకు 1,00,000 నుంచి 2 లక్షలు వస్తున్నాయి.
వాళ్ళు ఎట్లా అంటే మోసం చేసి చేసి, సో వాని చేతి కింద ఉన్న వాళ్ళకి ఏం వస్తలేవు, వాని పైన ఉన్నోనికి వస్తున్నాయి అనమాట. ఈ తిప్పి కొడితే ఇప్పుడు ఇది ఒక 1000 మంది చేస్తున్నారు అనుకోండి, ఆ 1000 మందిలో ఎవరైతే టాప్లో ఉన్నారంటే ఇప్పుడు 1000 అనేది ఫస్ట్ సెకండ్ థర్డ్ అని స్టార్ట్ అవుతుంది చూడండి. టాప్ ఏదైతే 10 మెంబర్స్ ఉన్నారో ఆ 10 మెంబర్స్కి డబ్బులు వస్తాయి, మిగతా వాళ్ళకి ఎవ్వరికి రావు, అంతే. సో
ఇలాంటి స్కామ్లు అనేటివి ఎప్పటికైనా బయట పడతాయి. మనం ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత వాడు ఎన్ని రోజులని మోసం చేస్తాడు చెప్పండి? చేయలేడు కదా, లైఫ్ టైం చేయడు కదా. కాకపోతే మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం, ఇంకా చాలామంది తెలుసుకోవాలని ఈ వీడియో తీసినాం అనమాట. చాలామందికి యూజ్ అవుతుంది. సో మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ ఫ్యామిలీ వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయండి.
షేర్ చేయండి. ఇంకోటి నేను చెప్పేది ఫేక్ అనుకోవచ్చు మీరు. నా ఫేస్బుక్ ఐడి వినయ్ కన్నా అని ఉంటుంది, అందులో వినయ్ కన్నా అఫీషియల్ అని ఉంటుంది. వినయ్ కన్నాలో పోయి చూడండి, గోవాకు పోయిన పిక్స్ ఉంటాయి.
అలా ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా దిగినావు కదా.
ఇంకోటి దీని ఉన్నాయో లేవో ఇది తెలియదు, గోవాకు పోయిన పిక్స్ ఉంటాయి. ఇంకోటి యూట్యూబ్లో ప్రో హెల్దీ వేస్ అని కొట్టండి, ఆ కంపెనీ గురించి గొప్పలు ఉంటాయి. అదే కంపెనీ జైల్లో పట్టుకున్నది కూడా కంపెనీలు ఉంటుంది అన్నమాట. ఆ ప్రో హెల్దీ వేస్కి సంబంధించినవి కొన్ని ఉంటాయి, ఎన్నో మూలకాడు ఉంటాయి ఇంట్లో ఉంటే చూపిస్తా.
ఉన్నాయి బట్టలు అయితే ఉన్నాయి, క్లాత్ ఇచ్చిండు
బట్టలు అంటే అదేంది క్లాత్, అదేదో
కుట్టిపించుకున్న సూట్స్వి అనుకుంటా ఇప్పటి వరకు ఉన్నాయి.
సూట్స్కి సంబంధించిన ఇచ్చిరన్నమాట.
అది ఒక్కటే ఉన్నాయి, అవే ఉన్నాయి.
సో
క్రీమ్స్ కూడా ఉంటే పడేసినాం మేము. మ్యారేజ్ అయిన కొత్తలో ఇవన్నీ ఉండే. ఎక్కడివి అంటే ఆర్గనైజేషన్ ఏం చేసుకుంటావు అంటే ఏం చేస్తలే అట్లనే ఉన్నాయి అంటే సరేలే అని నేను అప్పుడే స్టార్టింగ్లోనే పడేసిన. కాకపోతే ఆ సూట్స్ ఉంటాయి కదా, మెటీరియల్ అయితే ఉంది, అది కూడా నేను పడేసిన.
అంటే అది మెటీరియల్ అంటే ఏదో క్లాత్ ఆడినో ఇన్నో కట్టనీకే పనికి వస్తుంది.
అది దేనికి వేస్ట్, అది అసలు దేనికి పనికి రాదు. మేము కొన్ని రోజుల దాకా గోడలకి అప్పుడు వీడియోస్ తీస్తుండే మా ఆయన, గోడలకు పెట్టుకున్నాం. తర్వాత అది తీసి కూడా పక్కన పడేసినాం. అవి కూడా ఇన్ని ఇన్ని బాక్సులు ఇచ్చారు, అవి దేనికి పనికిరావు.
సో అవి నమ్మి అయితే పోకండి, అది నమ్మి పోకండి. మనం పోయి ఒకరిని మోసం చేసేది అయితే కాదన్నమాట.
కాదు,
సో మధ్యలో 2 కంపెనీల పేర్లు తీసిన అది ఫేకా రియల్ అనేది నాకైతే కామెంట్ చేయండి.
కామెంట్ కావాలి.
ఫేకా రియల్ అనేది కామెంట్ చేయండి మీరైతే.
ఒకవేళ ఫేక్ అయితే మాకేం కాదు, నా మంచిదైతే మంచిదే కదా.
మేము మంచిది, అందరికీ మంచిది. సో మంచిదే అని అంటున్నారు, కాకపోతే వేరే వాళ్ళని జాయిన్ చేయాలి, వేరే వాళ్ళతో ప్రొడక్ట్స్ కొనిపించాలి అన్నాకనే నాకు డౌట్ కొడుతుంది అబ్బా. అంతే. ఏదైనా సరే కంపెనీ ఇప్పుడు ఒకటి దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నామంటే మనమే ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనమే కష్టపడాలి. ఇప్పుడు నేను ఒక ఛాయ్ పెట్టుకున్నా, ఒక ఛాయ్ బండి పెట్టుకున్నా, అరే పోయి మార్కెట్కి పోవాలి, ఛాయ్ పత్తి తీసుకురావాలి, టీ తీసుకురావాలి, పాలు తీసుకురావాలి, ఛాయ్ పెట్టాలి, గ్లాసులు తీసుకురావాలి, పొయ్యాలి, అమ్మాలి, చెయ్యాలి అనేది నేను కష్టపడతారా అబ్బాయి, నాకు నమ్మకం ఉంది, లక్ష రూపాయలు ఉన్నాయి, లక్ష రూపాయలు సంపాదిస్తే ఇంకో లక్ష రూపాయలు సంపాదిస్తా, నా మీద నాకు నమ్మకం ఉంది అని ఒకటి ఉంటుంది అనుకోండి. సరే పోయినాయి రాబోయ్ లక్ష రూపాయలు పోయినాయి అని నా మీద నాకు నమ్మకం ఉంటే సంపాదిస్తా. ఒకవేళ బై మిస్టేక్లో రాదా బాగాలేదనుకో, పోయినాయి అనుకో పోయినాయి, నేనే బాధపడతా, నేనే కుమిలిపోతా. కానీ ఇవి ఎట్లుంటాయంటే నువ్వు కాదు ఇంకా 10 మందిని తీసుకురా, వాళ్ళని జాయిన్ చేయి అంటారు. అరే నా వల్ల ఇంకా 10 మందిని తీసుకొని వచ్చినాం అనుకో, వాళ్ళు మోసపోతారు. ఇది ఎట్లా అంటే మన ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు, దాదాపు ఇప్పుడు మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మిమ్మల్ని నమ్మి అరే పోతే పోనీ రాబోయ్ మనోడు ఉన్నాడు కదా వాడిని నమ్మి ఒక 4000 పెడదాం పోదాం అనేటోళ్ళు ఉంటారు. నన్ను నమ్మి దాదాపు 50 మంది వచ్చారు.
వాళ్ళందరూ ముందర ఫేస్ ఇట్లా నా తల ఎత్తుకోవాలంటే సిగ్గు అనిపిస్తుంది తెలుసా.
అది పని చేసి సంపాదించడం కాదు, మోసం చేసి సంపాదించడం.
మోసం.
సో
అరే నా పైసలు పోయినాయి, నా పైసలు పోయినాయి అని నేను బాధపడదామంటే అట్లా లేదు, వేరే వాళ్ళని తీసుకొచ్చి మోసం చేసిన దాని గురించి బాధ అన్నమాట. సో అలాంటివి అయితే నమ్మకండి అబ్బా, ఇంకంతే. ఇంకా మీరు ఏమన్నా మోసపోయిరా, ఇంకేమన్నా ఇంకా Scams ఉంటే కింద కామెంట్ చేయండి, ఎట్లా మోసపోయిరా వీడియో చేస్తాం.
ఇంకేమైనా Scams ఉంటే కింద కామెంట్ చేయండి. కంపల్సరీ మీకోసం అయితే వీడియో అయితే పక్కా చేస్తాం.
ఎవరికి భయపడలేదు, ఎందుకంటే మేము మోసపోయినాం కాబట్టి మేము చెప్తున్నాం, నా పైసలు పోయినాయి నేను చెప్తున్నా అంతే.
తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి చెప్పండి? మీ ఇగో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. మీరు మోసపోతే మీలాంటి వాళ్ళు ఎవరికి ఇట్లాంటి సిచ్యువేషన్ రావద్దు.
ఇప్పుడు కొంతమంది ఉంటారు ముందర వచ్చి చెప్పలేని వాళ్ళు. సో మేమైతే చెప్పడానికి రెడీ.
రెడీ.
ఎలా స్కామ్ చేస్తే మీరు కూడా చెప్పండి, కింద కామెంట్ చేయండి, 100% స్కామ్ మేము బయట పెడతాం.
సో Scams ఉంటే కామెంట్ చేయండి,
So thank you guys, subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి స్కామ్లను చేసేటోళ్ళని అస్సలు నమ్మకండి, తన్ని పడేసారండి.
షేర్ చేయండి. వదిలేదే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇప్పుడు టార్గెట్ పెట్టుకున్నాం, ఎందుకంటే మేము ఫేస్ చేసినాం కాబట్టి మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయవద్దు కాబట్టి అసలు ఇలాంటి చాలా మందికి అవేర్నెస్ కావాలి. సో ఇలాంటివి ఏమైనా Scams ఉంటే కంపల్సరీ కింద కామెంట్ చేయండి. మీ లైఫ్లో అయినా ఫ్రెండ్స్ లేదంటే ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరి లైఫ్లో అయినా కింద కామెంట్ చేయండి. కంపల్సరీ మేము వీడియోస్ చేస్తాం. ఇలాంటి వీడియోస్ చూస్తేనన్నా అవేర్నెస్ వస్తుంది.
ఇంకోటి ఇలాంటిది ఎవరైనా వచ్చి మీరు ఇలాంటిది ఎవరైనా వచ్చిర్రు అనుకోండి, అంటే మీకు చెప్తాం చేస్తామని వచ్చిర్రు అనుకోండి, ఫస్ట్ నా దగ్గర షూరిటీ తీసుకోండి అబ్బా. నా ఫ్రెండ్స్ నా దగ్గర తీసుకోలేదు, నా మీద నమ్మకంతో వచ్చిర్రు. సో మీ దగ్గరికి మీ ఫ్రెండ్ గాడు అయినా సరే, మీ ఫ్రెండ్ గాడు వచ్చిండు అనుకో, మీ ఫ్రెండ్ గానికి ఎవరైతే సార్ అని చెప్తారు కదా, వాళ్ళు సారు మేడం అని మాట్లాడుకుంటారు. సో ఎవరైతే ఉంటారో పైన ఆయన దగ్గర షూరిటీ తీసుకోండి. ఒకవేళ నేను పని చేస్తా 100% ఎఫెక్ట్ చూపిస్తా, అయినా కూడా నాకు మనీ రాకపోతే నువ్వు గ్యారంటీ ఏమి ఇస్తావు అనేసి ఆయన దగ్గర షూరిటీ తీసుకోండి. అప్పుడు జాయిన్ కాండి, అప్పుడు నమ్ముతామని చెప్పుర్రు అంతే. ఒకవేళ అట్లా ఇయ్యము చేయమని తన్నేలా కొట్టుర్రు అంతే. ఇంకా
అవన్నీ కాదబ్బా, కష్టపడండి, మంచిగా నిజాయితీగా ఉండండి.
అంతే, ఇది అంతే, వద్దే వద్దు వదిలేసాను.
అవన్నీ అవసరమా చెప్పండి?
సరేనా, కింద కామెంట్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
నిజాయితీగా ఉండండి.
ఈ వీడియో నచ్చితే అంతే. Thank you అందరికీ.
Thank you. Subscribe చేసుకోండి.